అది ఎంతో కొంత జాందా గంగాధర రాయ్ మా సర్పంచ్ ఫోటో తీద్దాం రా. మైక్ జాన్ మాట్లాడు. డైరెక్ట్ ఫ్లెక్స్ ఉన్నట్టు.
బాల్య వివాహాలు మీకు తెలుసు. బాల్య వివాహాలు అంటే మహిళ అయితే, అంటే స్త్రీ అయితే 18 సంవత్సరాలు దాటాలి, పురుషుడైతే 21 సంవత్సరాలు దాటాలి, వాళ్ళకే వివాహం చేయాలి. అంతలోపు ఆ వయసులోపు వివాహాలు చేసినట్టయితే వాళ్ళకు ఆరోగ్యరీత్యా కావచ్చు, ఏ విధంగా చూసుకున్నా కానీ అది మన కరెక్ట్ కాదు. దానికి చట్టం చేశారు మన ప్రభుత్వం నుండి. మనకు అది ఇంప్లిమెంట్ చేయడానికి ఒక ఈరోజు ప్రమాణం కూడా చేయించడానికి ఒకటి ఇచ్చారు. దయచేసి అందరూ కూడా మేము చెప్తా ఉంటాం, అందరూ ప్రతి ఆడపిల్లలైతే ఖచ్చితంగా 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు దాటినట్టయితే సంతోషం, పూర్తి చదువు పూర్తి అయితే ఇంకా సంతోషం. ఎందుకంటే ఈరోజు అంటే ఈ రోజుల్లో మీరు చూస్తున్నారు మంచి పెద్ద పెద్ద హోదాల్లో మహిళలు ఉన్నారు, అట్లాగే పురుషులు కూడా ఉన్నారు. అంటే మనము వాళ్ళని మన పిల్లల్ని ప్రోత్సహించి మనం మంచి స్థానానికి తీసుకున్నాం. ఓకే, మేము 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న అమ్మాయిలకు మరియు 21 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న అబ్బాయిలకు పెళ్లిళ్ళు చేయమని, బాల బాలికలకు ఉన్న హక్కులను మరియు వారి బాల్యత్వాన్ని మేము కాపాడుతామని, మా గ్రామాన్ని మరియు దేశాన్ని బాల్య వివాహ జై హింద్. సో అందరూ కూడా ప్రతిజ్ఞ చేయడమే కాదండి, ప్రతి ఒక్కరు కూడా ఇది పాటించాలి అని
ఈరోజు లక్ష్మీపూర్ గ్రామంలో వస్తుందా పల్లె దవాఖానా భూమి పూజ కార్యక్రమం సందర్భంలో నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ మన చిల్వకోడూరు వాస్తవ్యులే డాక్టర్ తహసీల్దార్ గారికి, ఎంపీ, అదేవిధంగా ఈ ఆసుపత్రి నుంచి వైద్య సేవలు అందుకోబోతున్న లక్ష్మీపూర్ మన చుట్టుపక్కల గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు. మరి ఒకవైపు శుభాకాంక్షలు చెప్తూ ఆసుపత్రికి ఎక్కువ రావద్దని కూడా మొక్కుకోవాలి అంతే. ఎందుకంటే అన్నీ కూడా డాక్టర్ల చేతులు ఉండయి. డాక్టర్లు వైద్యం చేస్తారు, దేవుడు న్యాయం చేస్తూ ఉంటారు. మరి రోగాల బారిన పడి వైద్యం చేయించుకునే దానికంటే కూడా వ్యాధి రాకుండా చూసుకోవడం అనేది అత్యంత ముఖ్యం. Prevention is better than cure అంటారు. మరి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా విషయాల్లో డాక్టర్లు కావచ్చు, మీ దగ్గర ఉన్న సిస్టర్ అమ్మలు, చిన్న పిల్లలకు టీకాలు వేసినప్పటి నుంచి పెద్ద వయసు వరకు మనం ఆరోగ్యం కాపాడుకోవాలంటే ముఖ్యంగా కలుషితమైన నీరు కావచ్చు, ఆహారం కావచ్చు, ఈ గాలి, వీటి వల్ల మనకు ఎక్కువ అవుతూ ఉంటాయి. సో దానికి తగినట్టు మనం అన్నీ మనకు తెలిసిన నీళ్ళు చేతులు కడుక్కోవాలి, పరిశుభ్రంగా ఉండాలి, అన్నీ తెలిసినాయి. కానీ మనం అప్పుడప్పుడు పాటించాక అనారోగ్యం పాలవుతాం. కొన్ని రకాల ఆహారాలు, నూనె వస్తువులు, డాల్డాలు అవన్నీ అడ్డం తింటం తినేసరికి మనకు షుగర్లు, బీపీలు అవుతున్నాయి. వ్యాయామం అంటే మీకు పల్లెటూళ్ళలో బాగా చేస్తారని నేను బాధ లేదు, కానీ బీడీ కార్మికులు ఉంటారు, వాళ్ళు ఒకటే దగ్గర కూర్చొని చేస్తుంటారు, మెడలో పని చెప్పి దవాఖాలన్నీ తిరుగుతూ ఉంటారు, నడుములో పని తిరుగుతూ ఉంటారు. అట్లనే మరి ఇవన్నీ పోవాలంటే ఖచ్చితంగా ఒకవైపు ఈ వైద్యంతో పాటు ఇక్కడనే మరి ఒక యోగా షెడ్ కూడా వేసింటుంది జీపీ దగ్గర. మరి ఎందుకు యోగా చేస్తే బీమార్లు రాకుండా పోతాయి. మరి మేము కూడా చేస్తున్నాం. అది చేయబట్టే నా నడుము నొప్పి ఆపరేషన్ పడలేదు, లేకపోతే ఇదివరకు నా స్పైన్ సర్జరీ అవుతుండే. నేను పెద్ద స్పీచ్ ఇచ్చినట్టు ఇస్తలేను, ఎందుకంటే నాలుగు ముచ్చట్లు మాట్లాడిపోదామని వచ్చిన. మరి ఈ సందర్భంలో ఇక్కడ ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం పేరు పెట్టింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు ఉంటాయి. మరి మనందరికీ తెలుసు మన బాధ్యత ఏముండాలి.
మనం ప్రజల సొమ్ము ప్రజలకు మంచిగా అందేలాగా చూడాలి. అది మా ప్రజాప్రతినిధుల పని, తర్వాత అధికారుల పని. ఇది ఎక్కడికెళ్ళో తెచ్చేటి కావు, ఇది మన సొమ్మే. కానీ ఇటువంటి అవకాశాన్ని నాకు ఒక MLA గా మీరు ఇచ్చారు. ఒక డాక్టరు నేను. మొన్ననే కొత్తగా డిఎంఎన్హెచ్ఓ గారు వచ్చిన తర్వాత వారు చెప్తా ఉన్నారు, కరీంనగర్ పెద్దపల్లి, వారు పెద్దపల్లి పనిచేసి వచ్చారు, అక్కడ ఇన్ని దవాఖాన్లు రాలేదు సార్, మీ జగిత్యాలకే బాగా తెచ్చుకున్నారు మీరు అన్నారు. మరి నన్ను తెచ్చుకోవడం కాదు, మా వాళ్ళు నన్ను గెలిపించారు. గెలిపించినప్పుడు నా బాధ్యత వైద్యశాఖ మంత్రి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన లక్ష్మీపూరు, అంతర్గాం, తాటిపల్లి, చలిగాల్ ఇట్లా చెప్పుకుంటూ పోతే తాళ ధర్మారం, కోలువాయి, అక్కడ కనుక పొలాస ఇవన్నీ తీసుకొచ్చాం దవాఖాలు. అదేవిధంగా ఉమ్మడి అయోధ్య ఆ ప్రాంతంలో కూడా హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. బోర్నపల్లి గంగొట్టుకుంటుంది, ఆడికి కూడా ఒక దవాఖాన తీసుకొచ్చాం. అంటే ఈ రకంగా పల్లె దవాఖానల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మనం తీసుకొచ్చినాం. దాంతో పాటుగా మీరు అందరూ కూడా చూస్తూ ఉంటారు, మెడికల్ కాలేజ్ చాలా చాలా వచ్చినాయి, కానీ మొట్టమొదటి పర్మిషన్ వచ్చింది మనదే. బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టుకున్నాం. ముందట క్రిటికల్ కేర్ యూనిట్ అని ఇక్కడ మా యువత వినాలి. అది క్రిటికల్ కేర్ యూనిట్ అంటే యాక్సిడెంట్లు అయినప్పుడు కానీ క్రిటికల్గా కొన్ని బీమార్లు ఉన్నప్పుడు చేసేది. అది రాష్ట్రానికి 8 వస్తే దాంట్లో అప్పుడు మనం ఒకటి జగిత్యాలకు తీసుకున్నాం. ఈ రకంగా వైద్యం విషయంలో ఒక డాక్టర్గా ఉంటూ ఇవన్నీ చేసాం. దాంతోపాటుగా విద్య విషయంలో కావచ్చు, వివిధ రంగాలలో ఈ ప్రాంత అభివృద్ధికి ఈ ప్రజలు మీరందరూ నన్ను గెలిపించినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రైతు బిడ్డ, యువకుడు, వారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం ఉన్నది. వారితో కలిసి పనిచేస్తూ మన ప్రాంత అభివృద్ధి కృషి చేస్తా ఉన్నాం. మొన్ననే అన్వేష్ రెడ్డి గారు సీడ్ కార్పొరేషన్ CHAIRMAN లక్ష్మీపూర్ వచ్చేలేరు, నాకు కూడా ఫోన్ చేసిండ్రు. మరి అది కూడా సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ మీ హయాంలోనూ తొందరగా కావాలని నేను తుమ్మల నాగేశ్వరరావు గారిని, అన్వేష్ రెడ్డి గారిని కోరినా వారు మొన్ననే వచ్చి చూసేలేరు. ఇక్కడ సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా త్వరలోనే పూర్తవుతుందని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, గౌరవ ఎంపీడీఓ గారి నోట మా అంగన్వాడీ టీచర్ అమ్మలు ఆయమ్మలు ప్రతిజ్ఞ చేయించారు. మనందరం ప్రతిజ్ఞ చేసినాం. అంటే 18 సంవత్సరాలు నిండిన తర్వాతనే ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయాల్సి మనందరం కూడా అదే కోరుకుంటున్నాం. కానీ ఇవాళ రేపు అంతకుముందేమో మనకు తెలియక, ఇప్పుడు అన్నీ తెలిసి కూడా కొంతమంది పిల్లలు తొందరపడి పెళ్ళిళ్ళకు పోయి, వీళ్ళు తొందరపడుతున్న తల్లిదండ్రులు కూడా ఆగం కాదు ఇక్కడ అని చెప్పి జల్దీ లగ్గం చేసి అత్తగారింటికి పంపిద్దామని చెప్పి అమ్మలు కూడా ఆలోచిస్తారు. వాస్తవేనా? తలకాయ కరెక్ట్ మా అక్కలు ఒప్పుకోరు. వెనుక ఎస్ఐ గారు అనుకుంటారు కావచ్చు, మొన్ననే అమ్మాయి 17 ఏళ్ళ ఆమె ఓ పిల్లగాంతో పోతే దొరకబట్టుకోలేక తప్పుతున్నావు, సంజయ్ సార్ నన్ను చంపుతున్నాడు, ఆ అమ్మాయిని ఎప్పుడు పట్టుకొస్తామని చెప్పి మా ఎస్ఐ గారు తీసుకొచ్చారా? తీసుకొచ్చారు. ఒక కథ అయింది ఈ వారమే మన మండలమే, మన జగిత్యాల పక్కనే ఈ ఎస్ఐ గారే, అరే అమ్మాయిని ఎవరో తీసుకుపోయేట తెలిసి తెలియని వయసు. అంటే ఈ సందర్భంలో మన మాతలు, అక్క చెల్లెలు, తల్లులు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు. నేను కూడా తాతనైన మనవలు పుట్టింది, మనవలు చెప్తున్నారు, మా ఎంపీడీఓ కూడా అమ్మమ్మ అయినాడు. ఒక బాధ్యత MLA నే అని అనుకోకూడదు, వారి అధికారి అని అనుకోకూడదు, కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళం మన అందరం కూడా. మరి మనం మన పిల్లలకు మనమే సంస్కారం నేర్పుకోవాలి. ఎవడో వచ్చి చెప్పడు, బయటోడు వచ్చి మన పిల్లలకి ఎందుకు చెప్తాడు? మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఎంతకంటే డాక్టర్ అమ్మ సూదిస్తుంది, గోధులు ఇస్తుంది. కాబట్టి బాధ్యతగా, బాధ్యతాయుతమైన పౌరులుగా మనమందరం భారతీయులుగా మరి ఇవన్నీ కూడా మనవంతు బాధ్యతలు గుర్తించినప్పుడు ఈ దేశం మనం బాగుంటాం, ఈ దేశం బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తూ, ఈనాడు ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఇంత పెద్ద ఎత్తున మమ్మల్ని అధికారులను గౌరవించుకుంటూ వచ్చిన అక్క చెల్లెళ్లకు, గ్రామ పెద్దలకు, రైతన్నలకు, అధికారులకు అందరికి కూడా పేరు పేరున పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.